అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం కొన్ని ఉత్పత్తి స్థానాల గురించి సులభంగా ఉండేటట్టుగా నేర్చుకుందాం. కంఠ్యములు అంటే కంఠం నుండి పుట్టినవి. అ, ఆ, క, ఖ, గ, ఘ, ఇన్యా, హ ఇవి కంఠం నుండి పుట్టిన లెటర్స్. ఏమేంటి కంఠం నుండి పుట్టినవి? అ, ఆ, క, ఖ, గ, ఘ, ఇన్యా, హ. తాళవ్యములు. తాళవ్యములు అంటే దవడల నుండి పుట్టినవి. ఈ దవడల నుండి పుట్టిన అక్షరాలు ఇ, ఈ, చ, ఛ, జ, ఝ, యా, ష. తాళవ్యములు అంటే ఏంటిది? దవడల నుండి పుట్టినవి ఇ, ఈ, చ, ఛ, జ, ఝ, యా, ష. మూర్ధన్యములు అంటే అంగిలి పైభాగం నుండి పుట్టినవి. రూరు, టఠ, డడ్డ, అన, ష, ర, ర. బండిరా అంటారు దీన్నే. ర, ర. దంత్యములు అంటే దంతముల నుండి పుట్టినవి. ఏంటి? తత్థ, దద్ధ, న, చ, జ, ర, ల, స. ఓష్ట్యములు. ఓష్ట్యములు అంటే పెదవుల నుండి పుట్టినవి. ఉ, ఉ, ప, ఫ, బ, భ, మ. కావాలంటే పలికి చూడండి. అనునాసికాలు. అనునాసికాలు అంటే నాసిక. నాసిక అంటే ముక్కు, ముక్కుతో పలికేవి. ఇన్యా, ఇని, అన, నా, మ ఐదు అక్షరాలు ఉంటాయి. కంఠతాళవ్యాలు. కంఠం అంటే దవడల నుండి పుట్టినవి. కంఠం దవడల నుండి పుట్టినవి. కంఠ తాళవ్యాలు అంటే కంఠం మరియు దవడల నుండి పుట్టినవి. ఏ ఏ I, A A I ఇవి కంఠ తాళవ్యాలు. కంఠం దవడల నుండి పుట్టినవి కంఠ తాళవ్యాలు ఏ ఏ I. Next కంఠోష్టములు. కంఠం మరియు పెదవుల నుండి పుట్టినవి. కంఠోష్టములు అని అంటే ఏంటిది? ఓ ఓ ఔ. కంఠోష్టములు కంఠం నుండి, కంఠం పెదవుల నుండి, రెండు ఓష్టములు అంటే పెదవులు, ఓ ఓ ఔ. నెక్స్ట్ తొమ్మిదవది దన్ దంతోష్ట్యములు. దంతము మరియు పెదవుల నుండి పుట్టినవి. దంతము ఓష్ట్యము అని ఉన్నది చూడండి. ఓష్ట్యాలంటే పెదవులు, దంతము ఓష్ట్యముల నుండి పుట్టినవి మనకి ప, పలక, పడగ అంటూ ఉంటాం కదా. ఈ ప అనేది మనకి దంతోష్టము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.